ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో Ratha saptami నాడు మనము ఏ ఏ పనులు చేస్తే మనకి సంపద, దీర్ఘాయువు లభిస్తుందో చూద్దాము. సూర్య భగవానుడి ఆరాధనకు అంకితం చేయబడిన అత్యంత పవిత్రమైన పండుగలలో రథసప్తమి ముఖ్యమైనది. మాఘమాసంలోని శుక్లపక్ష సప్తమి నాడు రథసప్తమి నిర్వహించబడుతుంది. దీనినే ఆరోగ్య సప్తమి, అచల సప్తమి, సూర్య జయంతి అని కూడా పిలుస్తారు. రథసప్తమి నాడు సూర్య భగవానుని పూజించడం వల్ల ఆయన కరుణ పుష్కలంగా ఉండి అనారోగ్యాల బారిన పడకుండా జీవించడానికి, సంతోషంగా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. రథసప్తమి రోజు సూర్య భగవానుడు తన శక్తివంతమైన కిరణాలతో ప్రపంచం మొత్తం పైన తన కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేస్తాడని చాలా మంది బాగా నమ్ముతారు. ఇక రథసప్తమి నాడు అత్యంత భక్తి శ్రద్ధలతో సూర్యుడిని పూజిస్తే గత జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని, రోగాల బాధల నుండి విముక్తి లభిస్తుందని చెప్తున్నారు. ఈ సంవత్సరం రథసప్తమి ఫిబ్రవరి పదహారవ తేదీన వస్తుంది. పంచాంగం ప్రకారం మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి తిథి ఫిబ్రవరి పదహైదున ప్రారంభమై పదహారున ఎనిమిది గంటలకు ముగుస్తుంది. అయితే ఫిబ్రవరి పదహారవ తేదీన ఉదయాన తిథి ఆధారంగా రథసప్తమి జరుపుకుంటారు. ఇక రథసప్తమి పర్వదినాన ముఖ్యంగా చేయవలసిన పనులు విషయానికి వస్తే ఆ రోజు దాన ధర్మాలు చేస్తే విశేషమైన ఫలితాలు వస్తాయని చెప్తున్నారు. సూర్యుడు దాన ధర్మాలు చేస్తే ప్రసన్నుడవుతాడని రథసప్తమి నాడు నిరుపేద బ్రాహ్మణులకు పప్పు, బెల్లం, గోధుమలు, రాగి, ఎరుపు రంగు కషాయం రంగు వస్త్రాన్ని దానం చేయాలని చెప్తున్నారు. ఆ రోజు ఉదయాన్నే నదీ స్నానం ఆచరించి సూర్యుడిని పూజించి ఉపవాస దీక్షతో దాన ధర్మాలు చేస్తే గొప్ప ఫలితాలు వస్తాయని, ఏడేడు జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యగతులు ప్రాప్తిస్తాయని చెప్తున్నారు. రథసప్తమి నాడు సూర్యుడిని ఆరాధించడం వలన దీర్ఘాయువు, సంపదతో పాటు కుటుంబ ఆనందం లభిస్తాయని చెప్తున్నారు. ఈసారి రథసప్తమి నాడే బ్రహ్మయోగం, భరణి నక్షత్రం ఉన్నాయి. ఈ రోజు ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఇదండి ఈ రథసప్తమికి ఉన్న విశేషత. మనకి రథసప్తమి రోజు ఇలాంటి పనులు చేశామంటే సంపద, దీర్ఘాయువు కూడా చాలా బాగా కరుణ పుష్కలంగా లభిస్తుంది అని మనం సంతోషంగా జీవించడానికి, ఆరోగ్యంగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మీరు కూడా రేపు రథసప్తమి సందర్భంగా ఇలాంటివన్నీ చేసి మంచిగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ నెక్స్ట్ మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ నమస్కారం.